నమస్తే, నేను Bose Kommuri. ఈ కోటి సంతకం వైసీపీ పార్టీ కోటి సంతకాలు అనేది బాగా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కోటి సంతకాలు అనుకుంటే కోటి ఇరవై కోటి ముప్పై లక్షల వరకు కూడా మాకు వచ్చింది అనేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. దేనికయ్యా అంటే మెడికల్ కాలేజీలకు సంబంధించి అవి ప్రైవేట్ పరంగా వెళ్ళిపోతున్నాయి, ప్రభుత్వంలో ఉండాలనేటువంటి విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మెడికల్ కాలేజీలు అనేవి ఖచ్చితంగా ఆ ప్రభుత్వం మెయింటెనెన్స్ అంటే ప్రైవేట్ వ్యక్తుల మెయింటెనెన్స్ లో ఉంటేనే అవి నీట్ గా ఉంటాయి. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు. బట్ మిగతా వాళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ ప్రభుత్వ హ్యాండ్ ఓవర్ లోనే ఉంటుంది, కానీ మెయింటెనెన్స్ మాత్రం ప్రైవేట్ వాళ్ళు చేస్తారు అనేటువంటి విధంగా చెప్తున్నారు. ప్లస్ దీంట్లో పెట్టుబడులు కూడా వాళ్ళే పెడతారు. ఇది చాలా మంచి విషయం నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే త్వరగా అయిపోతాయి. ఈ బిల్లులు రావటము, లేకపోతే ఆ శాంక్షన్ రాలేదు, ఈ పర్మిషన్ రాలేదు, ఇదంతా ఉండదు. ముందు త్వరగా ముందైతే చకటగా మెడికల్ కాలేజీలు అయిపోతాయి. ఇది చాలా మంచి పరిణామం. అంటే ప్రభుత్వం ప్రభుత్వం అని చెప్పేసి ఒక మాయలో పడిపోయేటువంటి పరిస్థితులు కాదు, కానీ మనకి త్వరగా అయిపోతాయి మెడికల్ కాలేజీలు అనేది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సరే, ఓకే, ప్రాబ్లమ్స్ వస్తే ప్రభుత్వం అప్పుడు ఏం చూస్తూ ఊరుకోదుగా, కానీ అంత ఎంత సీన్ ఏం లేదు అక్కడ. కానీ ప్రైవేట్ వాళ్ళు అయితే మెయింటెనెన్స్ బాగుంటుంది, త్వరగా కట్టేస్తారు అంతే. నాకు తెలిసి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది అంతే, ఇక మిగతాది ఎవరైనా ఏం మాట్లాడుకుని. బట్ ఇక్కడ మనం ప్రైవేట్ కాలేజీ ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి కాకుండా మనకి మామూలుగా ప్రభుత్వ హ్యాండ్ ఓవర్ లో ఉండేటువంటి కాలేజీలు ఉన్నాయి. సబ్జెక్టు కరెక్షన్ అదేంటంటే ఆ ప్రైవేట్ వ్యక్తుల స్థలాలు ప్రైవేట్ వ్యక్తులు కట్టడాలు కట్టిస్తారు. ఆ వాళ్ళకి అక్కడ ఉండేటువంటి గవర్నమెంట్ టీచర్స్ ని, గవర్నమెంట్ లెక్చరర్స్ ని ఇస్తారు, ప్రభుత్వమే సాలరీస్ ఇస్తా ఉంటది. ఈ మోడల్ ఇప్పుడే కాదు, ఇప్పుడు ఎప్పటి నుంచో ఉంది. కాలేజీల స్కూల్కి సంబంధించి మోడల్ ఉంది ఆల్రెడీ. దీన్ని ఏదో పెద్ద భూతద్దంలో చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, కానీ నేను ఒకసారి వీడియో కూడా చేశాను అనుకుంటాను. ఈసారి క్లారిటీగా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి పద్ధతి ఉంది, ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులు ప్రభుత్వం మెయింటెనెన్స్ ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఆస్తి ఉంటుంది, ప్రైవేట్ వ్యక్తుల మెయింటెనెన్స్ ఇక్కడ పీపీపీ మోడల్లో ఉంటుంది అంతే, ఇంకంతకంటే ఏం లేదు. ఆల్రెడీ ఉన్న పద్ధతినే రివర్స్ చేశారు అంతే, ఇంకేం లేదు ఇక్కడ. బట్ దీనికి కోటి సంతకాలు, కోటి ఇరవై కోటి ముప్పై లక్షలు అని చెప్పేసి కొంత ప్రభుత్వం ఆస్తి వేరే వాళ్ళ చేతికి వెళ్ళిపోతుంది అనేటువంటి విధంగా ప్రజలు ఉంటున్నారు. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ వ్యక్తుల మెయింటెనెన్స్ ప్రైవేట్ వ్యక్తులు అయితే త్వరగా కట్టేస్తారు, అది ఇప్పుడు వీళ్ళ లెక్క. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. సరే, ఏమైనా ఈ కోటి సంతకాలకు సంబంధించి చూస్తే ఏంటంటే మొత్తంగా నాయకులు మొత్తాన్ని కదిలిచ్చారు. ప్రతి గ్రామంలో వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ ఉంటుంది. ఆ క్యాడర్ మొత్తం గ్రామ గ్రామాల సంతకాలు పెడితే కోటి సంతకాలు అవటం ఎంత ఎంతసేపు అని నాకు అర్థం కాదు. పెద్ద మ్యాటర్ ఏం కాదు కోటి సంతకాలు కంప్లీట్ అవటం అనేది. బట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ విచిత్రమైన ఏంటంటే కొంతమంది నాయకులు హైదరాబాద్ లో కూడా చేస్తున్నారంట. అంటే ఇంక ఎవరు దొరికితే వాళ్ళతో సంతకాలు పెట్టి చేశారనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. బట్ ఇదంతా అంటే ఒక రకంగా ఇది ఆ మెడికల్ కాలేజీలకి ఎంతవరకు పనికి వచ్చిందో నాకైతే నిజంగా తెలియదు, కానీ వైసీపీ పార్టీకి బూస్టప్ ఇవ్వడానికి మాత్రం ఖచ్చితంగా పనికొచ్చింది. ఇది వార్తలో నలుగుతోంది. అంటే కోటి సంతకాలు చేశారు, కోటి సంతకాలు పైన చేశారు అంటే అంటే అది ఎలాగైనా చేయనివ్వండి, ఏ విధంగానే సంతకాలు పెట్టినివ్వండి, గ్రామ వైసీపీ పార్టీ క్యాడర్ ఆల్రెడీ కోటి కోటి ఓట్లు ఖచ్చితంగా ఉంటాయి వాళ్ళకి, ఖచ్చితంగా పైనే ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ఓటింగ్ చేసుకోవడం అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. నాయకుల్ని వార్నింగ్ ఇచ్చి వాళ్ళ చేత ఖచ్చితంగా వాళ్ళ శ్రేణులందరితోటి వాళ్ళ కార్యకర్తలతో అందరితోటి సంతకాలు పెట్టించిన పెద్ద మ్యాటర్ ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన కార్యకర్తలే. కాకపోతే ప్రజలు వచ్చేసారు, స్వచ్ఛందంగా వచ్చేసారు, ఇంకా ఇంకా మాటలు చెప్తా ఉంటారు, అది వేరే విషయం. కానీ కానీ కోటి సంతకాలు వచ్చినాయి అని అంటే ఒక ఇష్యూ తీసుకున్నప్పుడు అది ఎలా చేశారని తీసి పక్కన పెడితే కొంత హైప్ వచ్చింది వైసీపీ పార్టీకి అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఈ ఛాన్స్ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇచ్చింది, కానీ దాన్ని ఫైనల్ చేసుకునే ప్రయత్నం చేయలేదు, దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం కూడా ఏమీ చేయలేదు. బట్ ఏమైతుందో చూడాలి. కానీ ఇన్ని ఇన్ని ఒకటిన్నర సంవత్సరం తర్వాత వైసీపీ పార్టీకి హైప్ రావడానికి ఒక మంచి కాజ్ దొరికింది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. అంటే కొంత హోప్ అయితే కూటమి వాళ్ళు క్రియేట్ చేయగలిగింది, దాన్ని వైసీపీ పార్టీ టక్కని క్యాచ్ చేసి వాడుకుంది. మరేమైతే చూద్దాం.